స్కూల్లో ఎందుకు కొట్టారు?
కట్టలేను అన్నాను.
ఆ.
అందరికీ నమస్తే, welcome back to V S M natural life. ఒకరోజు తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ మా ఇంటికి వచ్చారు. ఇంకా మేమందరం కలిసి కార్తిక కార్తికకి తమ్ముడు పుట్టాడని చూడడానికి వెళ్ళాము. ఇంకా అక్కడ ఇషాన్ గడు మా కార్తికాని చూస్తే చాలు అసలు వాడికి అప్పటి వరకు స్లోగా డల్గా యాక్ట్ చేస్తాడు. ఇంకా కార్తికాని చూస్తే ఎక్కడ లేని అల్లరంతా వచ్చేస్తుంది. వీళ్ళిద్దరు కలిస్తే చాలు అసలు మామూలు అల్లరి చేయరండి.
స్కూల్ నుంచి రాగానే వాళ్ళ అక్కని చూశాడంతే, వాయిస్ వినిపించి బయటకు వచ్చేసాడు. ఇంకా ఎక్కడ లేని ఆనందం అంతా వీడికి వచ్చేసింది. మా అన్నయ్యని చూసినా కూడా వీడికి ఎక్కడ లేని ఆనందం అంతా వచ్చేస్తుంది. ఇంకా వీళ్ళిద్దరైతే బాగా అల్లరైతే మామూలుగా ఉండదు. కలిసారంటే చాలు చాలా అల్లరైతే చేసేస్తారు. కార్తికాని హాలిడేస్లో మా ఇంటికి రా అంటే రాదు, కానీ స్కూల్ ఉన్న డేస్లో అయితే మా ఇంటికి రావడానికి ప్లాన్ వేసేసుకుంటుంది. మేము వెళ్తే చాలు మాతో వచ్చేస్తాను అంటుంది. మా అన్నయ్య ఇప్పుడు వద్దు హాలిడేస్లో వెళ్దిగాని అంటే చాలు హాలిడేస్లో రాదు, కానీ స్కూల్ ఉన్న డేస్లో మాత్రం వస్తానని మారం చేస్తుంది. ఇది చూడడానికి కొంచెమే ఉంది కానీ ఇది మామూలు మామూలుగా కాదండి. మా అన్నయ్యని ఎప్పుడూ రెచ్చగొడుతూనే ఉంటుంది, అది ఉడుక్కుంటూనే ఉంటుంది. మా ఇంటికి వచ్చిందంటే చాలు వీళ్ళిద్దరు గొడవకి నాకు అసలు మామూలుగా నవ్వు రాదు. స్కూల్ నుంచి వచ్చింది, అందరినీ చూసి ఎక్కడ లేని పట్టలేని ఆనందం వచ్చేసింది పిల్లకి. ఇంకా వాళ్ళ తమ్ముడు ఇది కలిసి ఇంకా అల్లరి మొదలు పెట్టేశారు.
అక్కనాడు.
చెప్పు, స్కూల్లో ఎందుకు కొట్టారు?
కట్టలేను అన్నాను.
ఆ. అక్క తమ్ముడు వెళ్ళిపోతున్నాడు.
ఏ తీకు అన్ని ఎవరు ఇచ్చారు నీకు? చెప్పాను నేను పొద్దున్న ఇచ్చారు ఆల్రెడీ, అందుకంటున్నా. ఇవ్వు ఆడ తింటాడు. పడుకోమ్మా, పడు, చేత్తో పడుకో.
సరేదా.
ఇషానికే కాదు, నాకు నాకేమని.